వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న విజ్ఞప్తి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం మంత్రాలయం నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ ఆర్టీసీ బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. టాప్ ఫైవ్ బస్ మంత్రాలయం నుంచి పలమనేరు వెళ్ళే service number five three five four A P S R T C express bus. ఈ బస్ పలమనేరు డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, గుత్తి, పామిడి, అనంతపురం, ముది ముదిగుబ్బ, కదిరి, మదనపల్లి, పుంగనూరు మీదుగా పలమనేరుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఎమ్మిగనూరుకు ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాలకు, ఆదోనికి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకు, పత్తికొండకు ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకు, గుత్తికి ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు, పామిడికి ఉదయం పది గంటల ఐదు నిమిషాలకు, అనంతపురంకు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు, కదిరికి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు, మదనపల్లికి మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాలకు, పుంగనూరుకు మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాలకు, పలమనేరుకు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి పలమనేరుకు సుమారుగా నాలుగు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ వచ్చేసి పదకొండు గంటలు. మంత్రాలయం నుంచి పలమనేరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే అవుతుంది. అలాగే మంత్రాలయం నుంచి పుంగనూరుకు బస్ ఫేర్ ఐదు వందల నలభై రెండు రూపాయలు అయితే అవుతుంది. అలాగే మదనపల్లెకు బస్ ఫేర్ ఐదు వందల ఏడు రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫోర్ బస్ మంత్రాలయం నుంచి గోకర్ణ వెళ్ళే కేఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ కుమ్టా డిపోకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటలకు మంత్రాలయం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆదోని, బళ్ళారి, హొస్పేట్, హవేరి, సిరిసి, కుమ్టా మీదుగా గోకర్ణకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఆదోనికి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, బళ్ళారికి రాత్రి పది గంటల ఐదు నిమిషాలకు, హొస్పేట్కు అర్ధరాత్రి పన్నెండు గంటలకు, హవేరికి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు, సిరిసికి తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకు, కుమ్టకు ఉదయం ఏడు గంటల పదహైదు నిమిషాలకు, గోకర్ణకు ఉదయం ఎనిమిది గంటలకైతే చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి గోకర్ణకు సుమారుగా నాలుగు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మంత్రాలయం నుంచి గోకర్ణకు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటలు. మంత్రాలయం నుంచి గోకర్ణకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల యాభై ఏడు రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఆదోని నుంచి గోకర్ణకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే బళ్ళారి నుంచి గోకర్ణకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. ఒకవేళ వితౌట్ రిజర్వేషన్ మీరు మంత్రాలయం నుంచి గోకర్ణ వెళ్ళాలనుకుంటే ఐదు వందల పది రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఆదోని నుంచి గోకర్ణకు వితౌట్ రిజర్వేషన్ నాలుగు వందల యాభై రూపాయలు, బళ్ళారి నుంచి గోకర్ణకు వితౌట్ రిజర్వేషన్ వెళ్ళాలంటే మూడు వందల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది.
టాప్ త్రీ బస్ మంత్రాలయం నుంచి తిరువూరు వెళ్ళే service number three nine two seven APSRTC super luxury bus. ఈ బస్ తిరువూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటలకు మంత్రాలయం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఎమ్మిగనూరు, కోడుమూరు, కర్నూలు, నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల, కుంట, త్రిపురాంతకం, వినుకొండ, నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ మీదుగా తిరువూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఎమ్మిగనూరుకు సాయంకాలం ఐదు గంటల నలభై నిమిషాలకు, కోడుమూరుకు సాయంకాలం ఆరు గంటల పదహైదు నిమిషాలకు, కర్నూలుకు రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, ఆత్మకూరుకు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు, దోర్నాలకు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు, వినుకొండకు అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, నర్సరావుపేటకు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు, గుంటూరుకు అర్ధరాత్రి రెండు గంటల యాభై నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు, తిరువూరుకు ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి తిరువూరుకు సుమారుగా నాలుగు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. మంత్రాలయం నుంచి తిరువూరుకు టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల ఐదు నిమిషాలు. మంత్రాలయం నుంచి తిరువూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు అయితే అవుతుంది. అలాగే మంత్రాలయం నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు అయితే అవుతుంది. అలాగే మంత్రాలయం నుంచి గుంటూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఏడు వందల పదమూడు రూపాయలు అయితే అవుతుంది. అలాగే కర్నూలు నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఆరు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. టాప్ టూ బస్ మంత్రాలయం నుంచి మంగళూరు వెళ్ళే K S R T C non A C sleeper bus. ఈ బస్ మంగళూరు డిపోకి చెందిన నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆదోని, బళ్ళారి, చల్లకేరే, చిత్రదుర్గ, శివమొగ్గ, సిద్ధాపూర్, కుందాపూర్, ఉడిపి మీదుగా మంగళూరుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆదోనికి సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, బళ్ళారికి రాత్రి తొమ్మిది గంటలకు, అలాగే చల్లకేరకు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, అలాగే చిత్రదుర్గకు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు, శివమొగ్గకు అర్ధరాత్రి రెండు గంటల పదహైదు నిమిషాలకు, సిద్ధాపూర్కు తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషాలకు, కుందాపురకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఉడిపికి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు, మంగళూరుకు ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి మంగళూరుకు సుమారుగా ఐదు వందల అరవై ఒక కిలోమీటర్ల దూరం ఉంటుంది. మంత్రాలయం నుంచి మంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటల పది నిమిషాలు. మంత్రాలయం నుంచి మంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల రూపాయలు అయితే అవుతుంది. అలాగే మంత్రాలయం నుంచి ఉడిపికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుంది. అలాగే బళ్ళారి నుంచి మంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. అలాగే బళ్ళారి నుంచి ఉడిపికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే అవుతుంది.
టాప్ వన్ బస్ మంత్రాలయం నుంచి మంగళూరు వెళ్ళే K S R T C Airavata A C seater bus. ఈ బస్ మంగళూరు డిపోకి చెందిన ఐరావత ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆదోని, బళ్ళారి, చల్లకేరి, చిత్రదుర్గ, శివమొగ్గ, సిద్ధాపుర, కుందాపుర, ఉడిపి మీదుగా మంగళూరుకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆదోనికి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, బళ్ళారికి రాత్రి తొమ్మిది గంటలకు, చల్లకేరకు రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు, చిత్రదుర్గకు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు, శివమొగ్గకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, సిద్ధాపురకు తెల్లవారుజామున నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, కుందాపురకు తెల్లవారుజామున ఐదు గంటలకు, ఉడిపికి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, మంగళూరుకు ఉదయం ఏడు గంటలకైతే చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి మంగళూరుకు సుమారుగా ఐదు వందల అరవై ఒక్క కిలోమీటర్ల దూరం ఉంటుంది. మంత్రాలయం నుంచి మంగళూరుకు టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. మంత్రాలయం నుంచి మంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల ఇరవై రూపాయలు అయితే అవుతుంది. అలాగే ఆదోని నుంచి మంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల పది రూపాయలు అయితే అవుతుంది. అలాగే బళ్ళారి నుంచి మంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఒక వెయ్యి డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. అంటే లాస్ట్ టైం నేను మంత్రాలయం నుంచి కాకినాడకు ఒక బస్సు అయితే అవైలబుల్గా ఉంది. అదే longest A P S R T C bus from Mantralayam. కానీ ప్రజెంట్ అయితే ఆ బస్ అయితే మనకైతే అవైలబుల్గా లేదు. ఆ బస్ సర్వీస్ని అయితే తీసేయడం అయితే జరిగింది. అలాగే ఈ బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టే టాప్ ఫైవ్ అనేది క్రియేట్ అయితే చేశాను. వేరే ఏదైనా ఆల్టర్నేట్స్, అంటే దీనికంటే నేను చెప్పిన దానికంటే ఎక్కువ దూరం ట్రావెల్ చేసే బస్సులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thanks for watching my video.